Nellore జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ ఎన్నికల్లోనూ కూటమి హవా కొనసాగింది. రెండు వైస్ చైర్మన్ పదవులకు ఇవాళ జరిగిన ఎన్నికల్లో ఇద్దరు టీడీపీ కౌన్సిలర్లు గెలిచారు. వైసీపీ మెజారిటీ ఉన్న బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో కౌన్సిలర్లు అధికార పార్టీకి ఫిరాయించడంతో వైస్ చైర్మన్లుగా ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, పఠాన్ నస్రీన్ ఎన్నికయ్యారు. శివకుమార్ రెడ్డి తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ కాగా పఠాన్ నస్రీన్ ఎనిమిదవ వార్డు కౌన్సిలర్. వీరిద్దరికీ పదిహేను ఓట్లు వచ్చాయి. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన నగర పంచాయతీ ఎన్నికల్లో వైసీపీ పద్దెనిమిది, టీడీపీ రెండు స్థానాల్లో గెలిచాయి. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి vemireddy prasanthi reddy ఎమ్మెల్యే కావడంతో చైర్పర్సన్తో పాటు కొంతమంది కౌన్సిలర్లు టీడీపీలో చేరారు. వైస్ చైర్మన్ పదవీకాలం ముగియటంతో ఎన్నికలు నిర్వహించారు. ఇందులో వైసీపీ కౌన్సిలర్లు ఫిరాయింపులతో టీడీపీ బలం పద్నాలుగుకు చేరింది. వైసీపీ ఇచ్చినా పనిచేయలేదు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎన్నికల సంఘం వారి నోటిఫికేషన్ పద్నాలుగు పదకొండు రెండు సంబంధించి చెప్పండి. అదేవిధంగా వాళ్ళని ప్రపోజ్ చేసేవారు బలపరిచే వాళ్ళ పేర్లు కూడా చెప్పండి.
పఠాన్ నస్రీన్ టీడీపీ.
ఏ పేరమ్మా?
పఠాన్ నస్రీన్.
పఠాన్
నస్రీన్ ఎనిమిదో వార్డు.
నేమ్స్ రాసుకోవాల్సిన పని లేదండి. ఆ ఆరు మంది తీస్తే మిగతా ఫుల్ హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్ ఉన్నారు కాబట్టి ఆ ఆరు మందిని తీస్తే మిగతా పద్నాలుగు మంది గౌరవ శాసనసభ్యులు పేర్లు రాసుకుంటే సరిపోతుంది. అవి అవి తీసేసి రాసుకుంటే సరిపోతుంది. అది తర్వాత ఓకే అండి.
ఒక్క నిమిషం జరుగుతా, ఒక్క నిమిషం.
ఒకటో వైస్ చైర్పర్సన్ సంబంధించి పదిహేను ఓట్లతో వెంకట శివకుమార్ రెడ్డి గారు ఎన్నికలతో ప్రకటించడం అండి. తర్వాత రెండవ వైస్ చైర్పర్సన్ ఎన్నిక. రెండవ మీ పేరు చెప్పేసి వార్డ్ నెంబర్ చెప్పేసి సార్. ఓకే,
కంటానంద పదిహేను, మూల జయంతి పద్దెనిమిది.
ప్రతిపాదన చేయాలి, తర్వాత ఇంకొకరు బలపరచడం చేయాలి. సో ఒకరు ప్రతిపాదించాలి, ఒకరు బల బలపరచాలి. దీనికి సంబంధించి మొదటగా ఫస్ట్ వైస్ చైర్పర్సన్ ఎన్నికకి సంబంధించి ఎవరు నిలబడతారో చెప్తే వారికి ఒకరు ప్రపోజ్ చేయాలి, వారికి బలపరిస్తే.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి వైస్ చైర్మన్స్గా ఎరటపల్లి శివకుమార్ రెడ్డి, అదేవిధంగా నస్రీన్ ఇద్దరిని ఎన్నుకోవడం జరిగింది. సో వాళ్ళకి అభినందనలు తెలుపుకుంటున్నాను. వాళ్ళని ప్రపోజ్ చేసి అదేవిధంగా ప్రతిపాదించిన ప్రతి ఇక్కడ ఉన్న అందరి కౌన్సిలర్లు కూడా అభివాదం.
మేడం, ఎలక్షన్లో విప్ ఏమైనా పనిచేసింది మేడం?
యాక్చువల్గా ఎలక్షన్ ఆఫీసర్ గారు ఉన్నారు అక్కడ, ఆయనతో మాట్లాడే మేము మొత్తం ఇచ్చేసాము. ఫుల్ అవన్నీ ఏమి ఇది లేదు. మామూలుగా ఏంటంటే వాళ్ళు ఏ ప్రొసీజర్ కింద వాళ్ళని ఎలక్ట్ చేసుకోవాలనుకున్నారో ఎటువంటి ఆటంకాలు లేకుండా అదే ప్రొసీజర్ కింద మనము ఎలక్ట్ చేసుకోవడం జరిగింది.
మీరు ఇండిపెండెంట్ గా లేకపోతే టీడీపీ పార్టీ తరఫున మేడం?
అంటే యాక్చువల్గా ఇప్పుడు పార్టీ తరఫున అదంతా ఏం లేదు, మామూలుగా వైస్ చైర్మన్ని ఎలక్ట్ చేసుకున్నాం.